ఈరోజు జహీరాబాద్ మున్సిపాలిటీలో చైర్మన్ ఎన్నికల సందర్భంగా అధికారులు ముందు తెలుగు అక్షరాలు అని చెప్పడం జరిగింది. కానీ అక్కడ వారు తెలుగు అక్షరం కాకుండా తప్పు చేయడం జరిగింది. ఏదైతే ప్రొసీజర్ ఉన్నదో వారు తెలుగు అక్షరం కాకుండా పార్టీ పరంగా తీసుకున్నామని చెప్తున్నారు. అడిగితే ఇండియన్ నేషనల్ ఈ ముందు వస్తుంది కాబట్టి ఇట్లా అని చేస్తున్నారు. యాక్చువల్గా మరి వ్యక్తి యొక్క, అభ్యర్థి యొక్క పేరు ప్రకారంగా కాటా స్రవంతి ముందు రావాల్సింది. అది చేయకుండా మరియు మొహమ్మద్ యూనుస్ పేరు మీద తీసుకోవడం చేయడం సరిగ్గా చేయలేదని మా వాదన. కాబట్టి అధికారులు మరి దీన్ని న్యాయబద్ధంగా చేయలేదని వారికి ఇప్పుడు దరఖాస్తు కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఏదైతే తప్పు చేసిన అధికారులు వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.